ఇల్లు బాగుంది అనసీత.
ఉమ్, చాలా బాగుంది. మొత్తం సామాన్లు అయితే సర్ది పడేసిన.
నువ్వు చేసే పనికి మనకి సరిపోతుంది ఇల్లు.
నేను చేసుడే కాదు, నువ్వు కూడా ఏదైనా ఉద్యోగం చూసుకోరాదు.
సరే చూసుకుంటా.
అవును, మీ ఫ్రెండ్ని కలుస్తా అన్నావు కదా, ఏదో ఉద్యోగం ఉంది చెప్ చూపిస్తాడన్నావు కదా, మరి వెళ్ళి కలవరాదు?
అవునవును చెప్పాడు. వెళ్తా, రేపు వెళ్తా, మార్నింగ్ వెళ్తా. ఇంటర్వ్యూ ఉన్నాను, వెళ్ళి వెళ్ళొస్తా ఒకసారి నేను.
ఉమ్, సరే, ఆ ఇంటర్వ్యూ ఏదో చూసుకుని ఆ దేవుడి దయ వల్ల ఉద్యోగం వచ్చిందనుకో, ఇంకా హ్యాపీ మనం.
అవును వెళ్తా.
ఉమ్, అవును, ఏం కూర వండను?
చికెన్ అండు
తీసుకురాపో మరి, వండి పెడతా.
తీసుకొస్తా. నువ్వు తినవుగా మరి చికెను?
ఏ, నేను తినకపోతే నువ్వు తింటావు కదా, నీకు వండి పెట్టడానికి ఏమైంది?
ఇంకొన్ని కూరగాయలు తీసుకొస్తా నేను.
ఏం కాదులే, నా కోసం పప్పు వేసుకుంటా, నీకు చికెన్ వండుతా.
పప్పద్దు, వేరే ఏమైనా తీసుకొస్తా నేను, చెప్పు.
సరే, ఏదో ఒకటి తీసుకురా.